సామెతల గ్రంథం 11:12.
తమ పొరుగువానిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు.
ఇక ఈ బుద్ధి లేనోడు పొరుగు వాళ్ళందరినీ తృణీకరిస్తాడండి. ఎవరిని ఇష్టపడ్డు అందరినీ తృణీకరిస్తాడు ఈ బుద్ధి లేనోడు. వీడొక్కడే మంచోడు, వీళ్ళే మంచోళ్ళు, ఇక ఎవరు మంచోళ్ళు కాదు. బుద్ధి లేనివాడు తన పొరుగు వారిని
తృణీకరించువాడు.
తృణీకరిస్తాడు. సామెతలు 10:1.
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును.
జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును.
బుద్ధి లేని కుమారుడు
ఊరు బుద్ధి లేని కొడుకు ఒకడు ఉంటాడట. బుద్ధి లేని కుమారుడు ఇక కని పెంచి పెద్ద చేసిన అమ్మకు దుఃఖాన్ని పుట్టిస్తాడండి బుద్ధి లేనోడు.
తన తల్లికి దుఃఖము పుట్టించును.
అమ్మకు దుఃఖం పుట్టించేవాడు ఎవడు? కన్న తల్లి. 9 మాసాలు మోసి తన రక్తాన్ని పాలగా మార్చి నీకు ఆహారం ఇచ్చి నీ కొరకు కష్టపడి పెంచి ఎండకెండి వానకు తడిసి నీకు రోగం వస్తే ఆమె ఉపవాసాలుండి ప్రార్థన చేసి నీ కడుపు నొప్పి వస్తే నువ్వు చిన్నప్పుడు ఆంపత్యాలు చేసి ఒళ్ళో పెట్టుకొని మోసి భుజాల మీద మోసి నిన్ను నిద్ర కొట్టడానికి రాత్రులన్నీ ఎన్ని రాత్రులు జాగారాలు. తల్లులు బాధ అర్థం చేసుకునే కొడుకులు ఉన్నారా? అసలు నీ అమ్మే నిన్ను పుట్టినప్పుడు వద్దనుకుంటే ఏమైపోయేవాడు నువ్వు? ఈరోజు నీకు అమ్మ అసహ్యం అవుతుంది. ఇదే కొలత దేవుడు నీ కొలబోతున్నాడు, గుర్తుంచుకో. తల్లికి దుఃఖమును పుట్టించేవాడు ఎవడో తెలుసా? బుద్ధి లేని కొడుకు. బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖం పుట్టిస్తాడు. తల్లి కష్టం అర్థం చేసుకోవాలి. కొంతమంది తల్లులు ఎందుకు వ్యభిచారులయ్యారు? వాళ్ళని సపోర్ట్ చేయట్లేదు.
తన బిడ్డలు బాగుండాలని కొంతమంది తల్లులు వ్యభిచారులయ్యారు, శరీరాన్ని తాకట్టు పెట్టుకున్నారు. అది దీవెన అంటే కాదు, దాని వలన అది బిడ్డలకు శాపం. అది తల్లిదండ్రులు అలా చేయాలని చెప్పారు, అది తప్పు. కానీ ఈ బిడ్డల కోసం కొంతమంది శరీరాలు అమ్ముకున్న తల్లులు ఉన్నారు. మన దగ్గర లేకపోయినా ప్రపంచంలో ఉన్నారు. అసలు తల్లి స్థానం ఏంటో అర్థం చేసుకునే కొడుకులు కుమార్తెలు ఉంటే ఒక జనరేషన్ ముందుకెళ్తుందండి. ఎంతమంది తల్లులు తమ గంజి తాగి పచ్చడి మెతుకులు నంజుకొని నెయ్యో ఉప్పో కారమో వేసేసుకొని కాలం గడిపేసి పిల్లలకు లక్షలు వేలు కూడగట్టిన తల్లిదండ్రులు లేరా? తల్లులు లేరా? ఆ నేడెక్కడది? తల్లి జ్ఞానవంతురాలైతే కదా ఈ నేడొచ్చింది. తల్లి జ్ఞానవంతురాలైతే కదా ఆ చదువును చదువుకుంది. ఇల్లు కట్టేది బాబు కాదు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కడుతుందండి. మగోడు ఏం చేస్తాడు? తెచ్చిపడేస్తాడు, కట్టడం వాడి చేత కాదు. ఎంతమంది తల్లులు జ్ఞానవంతులైతే చారడి స్థలం సంపాదించారు. నువ్వు ఉంటానికి గుడి చేసుకుంటే చారడి స్థలం సంపాదించారు. ఎంతమంది తల్లులు వారు పచ్చడి వెతుకులు తిని ఎండకెండి వానకు తడిసి ఉండటానికి ఒక గూడు నిర్మించుకున్నారు. తమ రక్తాన్ని పాలగా మార్చి ఆహార సాధనాలుగా తన రొమ్ములను పాలిచ్చి పెంచిన ఆ తల్లులకు దుఃఖాన్ని కలగజేసే కొడుకులు కూతుర్లు బుద్ధి లేని వాళ్ళు కాదా? ఈ బుద్ధి లేని వారు వారు దివిటీలు ఎలుగుతాయా? నీ తల్లి రోగంతో ఉంటే పలకరించే దిక్కుందా? చేయి పట్టుకొని లేపే దిక్కుందా? మొల కరిగేవారు ఉన్నారా? మీరు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మీ తండ్రులు మంచి వాళ్ళు కాకపోతే ఆ తల్లులు ఆ దీపపు వెలుగుల్లో, ఇప్పుడంటే కరెంట్లు ఫ్యాన్లు వచ్చినాయి, ఆ దీపపు వెలుగుల్లో ఇసన కర్రలు తీసుకుంటూ మిమ్మల్ని బ్రతికించిన రోజులు గుర్తులేవా? ఈ జనరేషన్ ఏం జనరేషను? తల్లిదండ్రులకు ఇష్టమంత కృతజ్ఞత లేని. ఏ తల్లి ముఖంలో చిరునవ్వు ఉందండి? చిన్నపిల్లలప్పుడు ఆనందించిన తల్లి, బిడ్డలను కనుగొన్నాను, నాకు పిల్లలు పుట్టారు, నా కూతురు నా కొడుకని సంబడ పడిపోయి కౌగిట్లో పెట్టుకొని రాత్రి పగలు నిద్రాహారాలు పంచుకొని పెంచిన తల్లి ఈరోజు నిన్ను చూసి నవ్వగలుగుతుందా మనసానా?
చెప్పు, నిజంగా నిన్ను చూసి నీ తల్లి నవ్వగలుగుతుందా? ఎక్కడో తెలియని దుఃఖం పెట్టుకొని నీ ముఖం ముందు నవ్వుతుంది తప్ప ఏడుస్తా చేతకాక నువ్వన్నదే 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 అట్టగే బాబా నువ్వన్నదే. ఓడిపోలేక, ఓడిపోవటం కంటే జారిపోవటం మేలని ఎంతమంది తల్లిదండ్రులు సరే నాన్న నీ ఇష్టం, మళ్ళా నీ ముఖం ముందు ఏడవకూడదని నవ్వుతూ గడిపి లోపలికి వెళ్ళి దిండ్ల మీద పడుకొని ఏడ్చే, మంచాల మీద పడుకొని, సాపల మీద పడుకొని, ముఖం మీద సాపు కంచె శంగు కప్పుకొని ఏడ్చే తల్లులు లేరా? పలకరించడానికి ఈరోజు నీకు నోరు రావట్లేదు. అసలు నువ్వు గర్భంలో పడినప్పుడే నీ తల్లి నిన్నొద్దనుకుంటే భూమి మీద ఉండడువా? ఆ పిల్లలు నీకు ఉండేదా? ఆ పిల్లలు నువ్వు కనేవాడువా? ఒక్క నిమిషం ప్రతి యవనస్తుడు, ప్రతి యవనస్తురాలు ఆలోచన, నేను అలా చేయలేదు, నా అన్నదమ్ములు అలా చేయలేదు, అందుకే నేను ధైర్యంగా చెప్తున్నా, నా కన్న తల్లిదండ్రుల విషయం మేము అలా చేయలేదు. చచ్చే వరకు వాళ్ళ పాదాల దగ్గర ఉన్నాను నేను మా అన్నదమ్ములందరూ కూడా పాదాల దగ్గరే ఉన్నాం. ఈ శుభవేళ నేను అడుగుతున్నా, కన్న కొడుకువై తల్లి భారాన్ని పంచుకోవలసిన నీవే, తండ్రి భారాన్ని పంచుకోవలసిన నీవే దుఃఖాన్ని కలిగిస్తుంటే బుద్ధి లేనోడు కాదా? బుద్ధి లేనోడు దానివి కాదా? బుద్ధి లేని వారి దివిటీలు ఆరిపోతున్నాయండి. వాళ్ళ భక్తి కొంతకాలమే నిలుస్తుందండి, కొంతకాలమే నిలుస్తుందండి బుద్ధి లేని వాళ్ళ భక్తి. బుద్ధి లేనివాడు తన తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలుగజేస్తాడండి. బుద్ధి లేని వాళ్ళు తండ్రికి తల్లికి దుఃఖాన్ని పుట్టిస్తారు. మీరు బుద్ధి లేని వాళ్ళు కాకూడదు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎప్పుడు మీ తల్లిదండ్రులు నవ్వాలి మీ వెంక చూస్తే. నా కొడుకున్నాడు రా, నా మాట వింటాడు, నా కూతురు ఉందిరా, నా మాట వింటది, సంతోషపడాలి. ఎవడు పలకరిపోయినా, నా కోళ్ళు పలకరిపోయినా నా కూతురు పలకరిస్తుంది అని ఒక ధీమా ఉండాలి. నా కూతుర్లు పలకరించిపోయినా నా కోడలు నన్ను పలకరిస్తుంది అన్న ఒక ధీమా ఉండాలి. తల్లిదండ్రులకు దుఃఖాన్ని పుట్టించకూడదు. పెద్దోళ్ళని అడగలేక అడిగితే తలదించుకుంటారని చెప్పి చిన్నపిల్లల్ని అడిగా.
మరి బుద్ధి లేని వాళ్ళ ముగింపు ఎలా ఉంటుంది? ఈ బుద్ధి లేని వారి ముగింపు ఎలా ఉంటుంది? నిన్ను కన్న తల్లి మంచం మీద నుండి కనబట్లా ఎవరు కడుగుతారా ముడ్డి? తన రక్తపు ముద్ద కాదా నీవు? నీ తల్లి రక్తపు ముద్దే నీవు. ఆ రక్తపు ముద్దగా, ఆ రక్తపు ముద్దే నీవు. వీడు అమ్మని ప్రేమిస్తాడు, ఆడు పెళ్ళాన్ని అమ్మని ప్రేమిడు, ఈ పెద్ద చాదస్తుగాడు, వీడు శైతాన్ గాడు అని ఎక్కువ వీడు. వీడు మాత్రం వీడు అమ్మ బాబుని చూసుకుంటాడు, ఆ లావులను మాత్రం వాళ్ళ అమ్మ బాబుని చూడండి. వీడు ఒక్కొక్కడు. కొన్ని రాక్షసులు ఉంటాయి, ఇలా అమ్మ బాబు నీళ్ళు చూసుకుంటారు, వాళ్ళ అమ్మ బాబుని చూడండి. నో, అవి వాళ్ళ కడుపుల్లో తయారైన రక్తపు ముద్దల వాళ్ళు. వాళ్ళని దుఃఖపెట్టొద్దు. ఎవడైనా తల్లిని దుఃఖపెట్టేవాడు బుద్ధి లేని కొడుకు అయిపోతాడు. వాళ్ళ దివిటీలు ఉండవు, ఆరిపోతే భక్తిలో ఉండరు, కొంతకాలానికి మందిరంలో కనపడరు, దూరం అయిపోతారు, వారి దివిటీలు ఆరిపోతాయి. మరి నువ్వెవరు బుద్ధి లేని వాడువేనా? రెండు విషయాలు చెప్పాను. ఈ మందిరమే లేకపోతే ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతాయో. ఈరోజు కాస్త కూస్తో భక్తి చేయగలుగుతున్నారు, పిల్లలు తప్పిపోలేదు. కొంతమంది తాగుడికి ఇంకా బానిసలు కాలేదంటే కారణం ఈ జీవము గల దేవుని మందిరమే.